పంచతంత్రం, అందులో మిత్రభేదం చూస్తున్నాం, part 7. సాలెవాడి భార్య చేసిన మాయ అంతా కళ్ళారా చూసిన దేవశర్మ తనలో, ఆహా, స్త్రీలు ఎంత మాయలు మారివాళ్లు, వాళ్ల తెలివితేటల ముందు శుక్రుడు బృహస్పతి ఎందుకు పనికొస్తారు అనుకున్నాడు. ఈ లోపల మంగలి స్త్రీ తెగిపోయిన ముక్కును చేతపట్టుకుని ఏం చేయాలా, తెగిపోయిన ముక్కును ఎలా కప్పిపెట్టాలా అని ఆలోచిస్తూ ఇంటికెళ్ళింది. ఇంతలో తెల్లవారింది. రాత్రంతా రాజభవనంలోనే ఉండిపోయిన దాని భర్త వచ్చి, నా పొది ఇలా తీసుకురావే అన్నాడు. అసలే తెలివిగలది, ముక్కు తెగిపోవడంతో తెలివి రెట్టింపైన మంగలిది ఒక మంగలి కత్తి మాత్రమే బయటికి గిరాటేసింది. పొది ఏమంటే ఒక కత్తి మాత్రమే పారేసింది అని భార్య మీద మండిపడి మంగలి ఆ కత్తిని ఆమెకేసి విసిరికొట్టాడు. వెంటనే ఆమె చేతుల పైకెత్తి, రక్షించండి రక్షించండి, దుర్మార్గుడు నా భర్త, నా ముక్కు కాస్త కోసేశాడు అని కేకలు పెట్టింది. ఆ కేకలు విన్న రక్షక భటులు పరిగెత్తుకుంటూ వచ్చి మంగలిని చావదన్ని వాణ్ణి వాడి భార్యను తెగిన ముక్కును తీసుకుని పోయి న్యాయాధికారుల ముందు పెట్టి, ఈ దుర్మార్గుడు ఈ స్త్రీ రత్నాన్ని అకారణంగా హింసించాడు, వీడికి ఏ దండన విధిస్తారో విధించండి అన్నారు. న్యాయాధికారులు మంగలిని, ఇలాంటి ఘోరం ఎందుకు చేశావు, నీ భార్య ఏం చేసింది అని అడిగాడు. మంగలి అసలే మూఢుడు, ఏమి జరిగింది వాడికి అర్థం కాలేదు, మౌనంగా ఉండిపోయాడు. న్యాయాధికారులు శిక్షా స్మృతులన్నీ తిరగవేసి మంగలికి మరణదండన విధించారు. మంగలిని వధ్యస్థానానికి తీసుకుపోయారు. దేవశర్మ ఆ సంగతి వినడమే కాక వధ్యస్థానానికి పోతున్న మంగలిని చూశాడు. ఆయన న్యాయాధికారుల వద్దకు పరిగెత్తుకెళ్లి, అయ్యలారా, ఈ అమాయకుడైన మంగలిని అన్యాయంగా చంపబోతున్నారు. నిజం నేను చెప్తాను వినండి. అనవసరమైన విషయాల్లో జోక్యం కలిగించుకుని నక్క నేను మంగలిది ఆపదలు కొందెచ్చుకున్నాం అన్నాడు. అదెలా జరిగింది అని న్యాయాధికారులు దేవశర్మను అడిగారు. దేవశర్మ వారికి పోట్లాడుకున్న పొట్టేళ్ల కథ, తన బంగారం కాజేసిన ఆషాఢభూతి కథ, తప్పతాగిన సాలెవాడి కథ వివరంగా చెప్పాడు. న్యాయాధికారులు దేవశర్మ చెప్పిన కథలను ఆశ్చర్యంతోనూ ఉత్సాహంతోనూ విని వెంటనే మంగలిని విడుదల చేశారు. కానీ వారు మంగలి భార్యను విడిచిపెట్టక ఆమె ముక్కు పోగొట్టుకుని కొంత శిక్ష అనుభవించింది కనుక ఆమె చెవులు కూడా కోయించి ఆమె చేసిన దుర్మార్గానికి శిక్ష పూర్తి చేశారు. నక్క పొందిన శిక్ష, మంగలిది పొందిన శిక్ష చూసిన మీదట దేవశర్మకి తన బంగారం పోయింది అన్న విచారం పోయింది. ఆయన తన మఠానికి తిరిగొచ్చి శివుడి ముందు సాష్టాంగపడి, మహాదేవ, నీ దయవల్ల మా ముగ్గురులోనూ తక్కువ ఆపద పొందినవాణ్ణి నేనే. రక్తదాహంతో నక్క తన ప్రాణాల్ని పోగొట్టుకుంది, మంగలిది ముక్కు చెవులు పోగొట్టుకుంది. నీ అనుగ్రహం చేత బంగారం మీద వ్యామోహంతో బంగారాన్ని మాత్రమే పోగొట్టుకున్నాను, ఇక దాన్ని కోరను అన్నాడు. దమనకం చెప్పిన దేవశర్మ కథ విని కరటకం, సరే మనం ఇప్పుడేం చేయాలి అని అడిగింది. దానికి దమనకం, తప్పుతోవలో పడిపోయిన మన రాజును సరైన తోవకు మళ్లించాలి. మన రాజు పింగళకానికి ఇప్పుడు సలహాదారులు ఎవరూ లేరు. కేవలం ఎద్దు స్నేహాన్ని సలహాను పురస్కరించుకుని మన రాజు గడ్డి తినే నీతి అవలంబించడం జరిగింది. ఆయనను అట్నుంచి మళ్లించాలి అంది. మన వంటి దుర్బలులకు అది ఎలా సాధ్యం అని కరటకం అడిగింది. దేహబలం చాలనప్పుడు యుక్తులు పనిచేస్తాయి. భయంకరమైన పామును చంపడానికి ఆడకాకి బంగారు హారాన్ని ఉపయోగించలేదు అంది దమనకం. ఆ కథేమిటి అని కరటకం అడిగింది. దమనకం ఇలా చెప్పింది. పామును చంపిన కాకుల కథ. ఒక ప్రాంతంలో ఒక పెద్ద మర్రి చెట్టు ఉండేది. దానిమీద ఒక కాకుల జంట నివసించేది. ఆ కాకులు పొదిగిన పిల్లలను ఒక పాము తినిపోసాగింది. చాలా కాలంగా అదే చెట్టు మీద ఉంటున్న ఆ కాకులకు పిల్లలు దక్కటం లేదన్న విచారం ఉన్నప్పటికీ చెట్టును విడిచిపోబుద్ధి కాలేదు. పాము విడవకుండా చెట్టెక్కి వచ్చి రెక్కలు రాని కాకి పిల్లలను మింగేస్తూ ఉండడం చేత ఒక్క పిల్లైనా బతికి బట్టకట్టడం జరగలేదు. చిట్ట చివరికి ఆడకాకి మగకాకి కాళ్లపై పడి, ప్రాణనాథ, దుష్టసర్పం మన పిల్లలందరినీ పొట్టన పెట్టుకుంటోంది. మనకు పుట్టబోయే పిల్లల గతి కూడా ఇంతే అవుతుంది. అందుచేత మనం ఇంకెక్కడికన్నా పోయి దూరాన మరొక చెట్టు మీద నివాసం ఏర్పాటు చేసుకుందాం. కన్న పిల్లల మీద ప్రేమ, వారు మరణిస్తే కలిగే శోకం అంతా ఇంత కాదు. అందుచేత మనం వేరొక చోటికి పోదాం అంది. దానికి మగకాకి, మనం ఎంతో కాలంగా ఈ చెట్టును ఆశ్రయించి ఉన్నాం. అందుచేత నాకు దీన్ని వదిలిపెట్టడం ఇష్టం లేదు. పిడికెడు గడ్డి, పుడిసెడు నీరు మాత్రమే కోరే లేడి ఎక్కడైనా బతకగలదు. కానీ అది ఎన్ని అపాయాలకైనా ఓర్చి తన జన్మస్థానమైన అరణ్యంలోనే ఉంటుంది. లేడి కూడా చేయని పని తెలివితేటలు గల కాకులం మనం చేయడమా? ఏదో ఒక ఉపాయం చేత నేను ఈ పాపిష్టి పామును చంపేస్తాను అంది. అది విషసర్పం, దాన్ని ఎలా చంపుతావు అని ఆడకాకి అడిగింది. నేను స్వయంగా ఆ పని చేయలేకపోతేనే ధర్మశాస్త్రము, రాజనీతి తెలిసిన ఉద్దండ పండితులు నాకు మిత్రులు ఉన్నారు. నేను వారితో సంప్రదించి వారి సలహా పొంది శీఘ్రమే ఈ పామును చంపేస్తాను అంది మగకాకి. అది రోషంతో ఎగిరిపోయి మరొక చెట్టును చేరి అక్కడ నివసించే తన ఆప్తమిత్రుడైన నక్కను పిలిచి తనకు వచ్చిన కష్టం చెప్పుకుని, మిత్రమా, మా పిల్లలన్నింటినీ పొట్టన పెట్టుకున్న దుర్మార్గపు పామును చంపడానికి మంచి ఉపాయం ఉంటే చెప్పు అంది. దానికి నక్క, నేనొక చక్కని ఉపాయం ఆలోచించాను. ఇక నీ కష్టాలు గట్టెక్కుతాయి. చెడ్డ పనులు చేసేవారు నది ఒడ్డున ఉన్న చెట్టులాగా తమకు తామే నాశనమైపోతారు. వెనకటికి కొంగ చేపలన్నింటినీ తిని కూడా తృప్తి తీరక చివరకు ఎండ్రకాయ చేత చావలేదా అన్నది. ఏమిటా కథ అని మగకాకి అడిగింది.
నక్క కాకికి కొంగ ఎండ్రకాయల కథ ఇలా చెప్పింది. కొంగ ఎండ్రకాయల కథ. ఒక చెరువు గట్టున ఒక కొంగ నివసిస్తూ ఉండేది. అది ముసల్దైపోయి శ్రమ లేకుండా చేపలు తినాలనుకుంది. అది నీటి అంచున దైన్యంతో నిలబడి తనకు సమీపంగా వచ్చిన చేపలను కూడా తినడం మానేసింది. చేపల మధ్య ఒక ఎండ్రకాయ ఉంది. అది కొంగను సమీపించి, మామ, ఇవాళ నువ్వు తిండి ఆటలు మానేసినట్టున్నావేమిటి అని అడిగింది. దానికి కొంగ, ఎంతో కాలంగా చేపలను తిని సుఖంగా జీవించాను. అవి నా మిత్రులు. మీకందరికీ గొప్ప విపత్తు రానుంది. అందుచేత ఈ వార్ధక్యంలో నాకు సుఖజీవనం లేకుండా పోబోతోంది. అదే నాకు పట్టుకున్న విచారం అంది. ఈ రాబోయే కష్టం ఎలాంటిది మామ అంది ఎండ్రకాయ. ఇవాళ ఉదయం కొందరు జాలర్లు అనుకుంటుంటే విన్నాను. ఇది చాలా పెద్ద చెరువు. ఇందులో చాలా చేపలున్నాయి. ఆదివారం సాయంకాలానికల్లా మిగిలిన 4 చెరువుల్లోనూ వేట ముగించి సోమవారం తెల్లవారేసరికి ఇక్కడికి వచ్చి మనం కొత్తగా చేసిన వలలతో చేపలను ఇతర జలచరాలను పట్టేద్దాం అనుకుంటున్నారు. కనుక వారం తిరిగేసరికి ఈ చెరువులో ఒక్క చేప గాని ఇతర జలచరం గాని మిగలదు. ఇవాళ సోమవారం కదా, ఈ వార్ధక్యంలో నాకు నోటి ముందర కూడు కాస్త పోతుంది అంది కొంగ. కొంగ చెప్పిన మాయమాటలు విని చెరువులోని చేపలు ఇతర జీవాలు ప్రాణభయంతో కొట్టుకుపోయాయి. అవన్నీ తమ తమ వయసును హోదాను బట్టి కొంగను తండ్రి, తాత, మామ, అన్న, మిత్రమా, గురు అని సంబోధిస్తూ, ఆపద గురించి ముందుగా మాకు తెలియజేయడం మంచిదైంది. ఈ ఆపద నుండి మమ్మల్ని కాపాడడం నీకు సాధ్యం కాకపోదు అన్నాయి. అండజాని అయిన నేను పిండజులైన మనుషులతో ఏం పోటీ చేయగలను? అయినా నాకు ఒక ఆలోచన తట్టింది. మీరంతా నాతో సహకరిస్తే ప్రయత్నం ఫలించొచ్చు. కొద్ది దూరంలో ఒక పెద్ద దేవాలయం ఉంది. దాని పక్కన లోతైన కోనేరుంది. దాని నిండా తామరపూలున్నాయి. ఆ కోనేట్లో చేపలు పట్టకూడదు. అక్కడ మీరు క్షేమంగా ఉండొచ్చు. జట్లు జట్లుగా మిమ్మల్ని నా వీపు మీద ఎక్కించుకుపోయి అక్కడ చేర్చగలను అంది కొంగ. ఆ మాటలు విని మోసపోయి చేపలన్నీ ఆనందంతో కొంగకు తమ కృతజ్ఞత తెలుపుకున్నాయి. కొంగ కూడా లోపల లోపల నవ్వుకుని చేపలను మోసగించి తేలిగ్గా తినొచ్చు అనుకుంది. అది ఒక్కొక్క జట్టు చేపలను తన వీపు మీద ఎక్కించుకుని దేవాలయపు కోనేరుకు అని బయలుదేరి ఎండకు కాలిన ఒక కొండరాతి మీద వాలి దిక్కులేని చేపలను దానిమీద పడేసి తింటూ వచ్చింది. రోజురోజుకి దాని ఆనందం పెరిగిపోతుంది. చెరువులో ఉన్న మిగిలిన చేపలకు అనుమానం కలగకుండా కొలను చేరిన చేపల నుంచి సందేశాలు చెప్తూ ఉండేది. ఎండ్రకాయకు కూడా ప్రాణభయం పట్టుకుని జాలర్లు వచ్చే రోజు దగ్గర పడుతూ ఉండడం చేత, మామ నన్ను కూడా రక్షించుదు అని కొంగను వేడుకుంది. రోజు చేపలను తిని మోహం మొత్తి ఉండడం చేత కొంగ కొత్త రకం ఆహారం తినొచ్చు అనే ఆశతో ఎండ్రకాయను తన వీపు మీద ఎక్కించుకుని ఉత్సాహంగా ఎగిరిపోయి కొండరాయి మీద వాలబోయింది. మామ, దేవాలయం ఏది? లోతైన కోనేరేది అని ఎండ్రకాయ కొంగను అడిగింది. కొంగ వెటకారంగా, ఆ రాయి చూసావా? నేను చెరువు నుంచి తెచ్చిన చేపలన్నీ దానిమీదనే శాశ్వత శాంతి సంపాదించుకున్నాయి అన్నది. ఎండ్రకాయ తొంగి చూసేసరికి ఆ రాతి మీద అనేకంగా చేపల ఎముకలు కనిపించాయి. అప్పుడది తనలో, ఈ ప్రపంచంలో తెలివిగల వాళ్ళు తమ స్వార్థం కొరకు మిత్రులై ఉండి కూడా శత్రువులుగాను, శత్రువులై ఉండి కూడా మిత్రులుగాను అభినయిస్తారు. శత్రువులై ఉండి కూడా మిత్రులుగా నటించే వారితో చెలిమి చేయడం కన్నా పాములతో చెలిమి మంచిది. కొంగ చేపలన్నింటినీ అదివరకే తినేసిందన్నమాట. వాటి ఎముకలే ఇవన్నీ. వాటి కోసం పగ తీర్చుకోవడానికి ఇది అద్భుతమైన అవకాశం అనుకుంది. కొంగ రాతి మీద వాలబోతుండగా ఎండ్రకాయ కొంగ తనను రాతి మీద పడేయకముందే దాని మెడను తన గిట్టలతో గట్టిగా పట్టేసింది. ఆ పరిస్థితిలో కొంగ ఎండ్రకాయని ఏమీ చేయలేకపోయింది. అది అక్కడి నుండి ఎగిరిపోబోయింది. కానీ ఎండ్రకాయ సన్నగా ఉన్న కొంగ మెడను గిట్టల మధ్య గట్టిగా పట్టి తెగిపోయేదాకా నొక్కింది. తర్వాత ఎండ్రకాయ కొంగ తలను పట్టుకుని చెరువుకు తిరిగొచ్చింది. అక్కడ ఉన్న చేపలు ఎండ్రకాయను, అన్నా తిరిగొచ్చావే అని అడిగాయి. ఎండ్రకాయ వాటికి కొంగ తలను చూపి, ఈ దుర్మార్గుడు మనందరినీ మోసగించాడు. ఈ దుష్టుడి మాటలు నమ్మి పాపం చేపలన్నీ చచ్చిపోయాయి. ఈ నమ్మకద్రోహిని చంపి వాడి తల తెచ్చాను. పల్లెకారుల కథ అంతా ఈ దుర్మార్గుడి కల్పన అన్నది. నక్క ఈ కథ చెప్పిన తర్వాత కాకి, మిత్రమా, పాముని ఎలా చంపాలో చెప్పు అంది. నక్క ఇలా అంది, ఏదైనా గుడికో కోనేరుకో వెళ్ళు. ధనికులది ఏ రత్నహారమో మరేదైనా నగో తీసుకుని వచ్చేయి. జనం నీ వెంట పడతారు. వాళ్ళు చూసేట్టుగా ఈ నగను పాము పుట్టలో పడేయి. వారు ఆ నగ కోసం తప్పక పుట్టను తవ్వుతారు. అప్పుడు పామును తప్పక చంపేస్తారు. కాకి తన ఇంటికి వెళ్ళి నక్క చెప్పిన ఉపాయం తన భార్యకు చెప్పింది. రెండు బయలుదేరి రాజభవనంలోని కొలనుకు వెళ్ళాయి. త్వరలోనే రాణి స్నానానికి కొలనుకు వచ్చి తన రత్నహారము ఇతర నగలు తీసి ఒడ్డున పెట్టి కొలనులోనికి దిగి జలకాలాడసాగింది. ఆడకాకి చప్పున రత్నహారాన్ని తీసుకుని తన గూడు ఉన్న చెట్టుకేసి నింపాదిగా ఎగురుతూ పోయింది. అది చూసి మనుషులు గట్టిగా అరుస్తూ దుడ్డుకర్రలతో వెంటపడ్డారు. ఆడకాకి రత్నహారాన్ని పాము పుట్టలో పడేసి ఎడంగా ఒక కొమ్మ మీద వాలి గమనించసాగింది. ప్రతీహార్లు సేవకులు హారం కోసం పుట్ట తవ్వారు. పాము కోపం వచ్చి పుట్టలో నుంచి పైకి వచ్చింది. అందరూ చేరి పామును చంపి హారం తీసుకుపోయారు. ఈ విధంగా కాకులకు పాము బెడద తీరిపోయింది.